హాయ్ అండి అందరికీ, welcome to Crazy Bhanu vlogs. ఈరోజు మేము అంబేద్కర్ సచివాలయం చూడ్డానికి వచ్చామండి. ఆపోజిట్ పార్క్ ఉంది, నేమ్ తెలీదు నాకు, కానీ వెళ్ళాము. పిల్లలు సరదాగా ఆడుకున్నారు. ఇక్కడ షిప్స్ అవన్నీ చాలా ఉన్నాయి, బాగుందండి. అంబేద్కర్ సచివాలయం అయితే సూపర్ ఉంది అసలు. ఈవినింగ్ కూడా వచ్చాము ఒకసారి చూడ్డానికి, ఇంకా ఈవినింగ్ బాగుండిద్ది అని చెప్పారనమాట. సరే అని వెళ్ళాము. అసలు ఆ లైట్ ఆంధ్ర సైడ్ ఇలా ఏం లేదండి అంత ఇదిగా. అసలు హైదరాబాద్ అయితే భలే ఉంది నైట్ టైం అయితే, సూపర్ వ్యూ అండి. ఒకసారి హైదరాబాద్ వస్తే మాత్రం అంబేద్కర్ సచివాలయం మాత్రం మర్చిపోకండి. ఒక్కసారి కంపల్సరీగా ఒక్కసారన్నా వెళ్ళండి. పిల్లలు బాగా వ్యూ చాలా బాగా సరదాగా ఉంటారనమాట. ఇది ద్వీపం అంటండి, మరి నాకు తెలీదు ఏమంటారో. ఇక్కడ అంబేద్కర్ స్టాచ్యూ కూడా ఉంది. ఇంకా ఇంటికి వెళ్తున్నామండి. మధ్యలో కూడా వీడియో తీసుకున్నాను. నైట్ టైమే బాగుంది. సచివాలయం అంట అది. అదొక పెద్ద హౌస్ లాగా ఉంది. అదే సినిమాల్లో చూపిస్తారు కదండి, ఏదో రాజ్మహల్ అని చెప్పేసి, పెద్ద మహల్స్ ఉంటాయి అని చెప్పేసి అలా ఉంది. అరుంధతి కోట అని చెప్తారు కదా, గద్వాల్ ఆ టైప్లో ఉందన్నమాట. రియల్గా ఇప్పుడు చూసేసరికి అలానే అనిపించింది నాకు. ద్వీపం కూడా అసలు అద్రిపోయిందండి. అందులో గ్లాస్లో నుండి వ్యూ కనిపిస్తుంది. ఇది ఇదిగో అండి అంబేద్కర్ స్టాచ్యూ ఇక్కడ. ఏదో చంద్రముఖి మహల్ అవి అంటారు కదా మూవీస్లో ఉన్నాయి పెద్ద పెద్ద మహల్స్ అవి, అలా అనిపించింది నాకైతే చూడ చూడంగానే. మా పిల్లలేమో తెలియక తాజ్మహల్ అమ్మా అని అడుగుతున్నారు నన్ను. చాలా బాగా ఎంజాయ్ చేసామండి ఫొటోస్ అవి తీసుకొని. ఇంకా ఇంటికి వెళ్ళిపోదాం అనేసి వెళ్తున్నాం అన్నమాట. మధ్యలో పిల్లలకి ఆకలేసింది. పక్కన షాప్కి వెళ్ళి ఎగ్ పఫ్, శాండ్విచ్ అవేవో తీసుకున్నారు పిల్లలు. Thanks for watching అండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please watching my videos. Thank you అండి. ప్లీజ్ సపోర్ట్ మీ అండి నన్ను. మీరు మాత్రం ఎప్పుడన్నా కుదిరితే హైదరాబాద్ వస్తే మాత్రం ఇది మాత్రం అస్సలు మర్చిపోవద్దు. సరేనండి, bye. Thanks for watching my video. Like, share, comment and subscribe to my channel please.